Hi friends, welcome back YouTube channel. ఈరోజు ఏంటంటే మేము కడప వెళ్ళడానికి ఇక్కడ చాలా రోజుల నుంచి వీళ్ళు పిలుస్తుంటారు. అంతే ఇక్కడ ఫ్లడ్ వచ్చేటప్పుడు ఎలాగ మనము మనకు మనం ఎలా కాపాడుకోవాలనేది చెప్పడానికి గురించి అని ఇక్కడ ఎస్వి ఆఫీస్ నుంచి నెక్స్ట్ ఇక్కడ కలెక్టర్ గారు పిలవడంతో మేము ఈరోజు మేము కడప వెళ్ళి అక్కడ ఈ ఎక్సర్సైజ్ చేయడానికి గురించి అని వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళగానే వీళ్ళు చాలా మనకి రెస్పెక్ట్ ఇచ్చారు మా ఎన్డీఆర్ఎఫ్కి. ఎందుకంటే ఈ హోటల్ కూడా ఇచ్చారు ఇక్కడ స్టే చేయడానికి. ఇదైతే మేము టూ డేస్ అంత ఈరోజు రేపు ఉంటాము. ఎందుకంటే ఒక రోజు మొత్తం ఈ ఎక్సర్సైజ్ చేసి వాళ్ళకి డెమో ఇవ్వాలి. నెక్స్ట్ రోజు ఏంటంటే నెక్స్ట్ రోజు వెళ్ళి మళ్ళీ మా క్యాంపుకి మేము వెళ్ళిపోతాము. అయితే వీళ్ళు మా అందరికీ మేము ట్వంటీ మెంబర్స్ ఉంటాము. మా అందరికీ రూములు అరేంజ్మెంట్ చేశారు. ఇక్కడ నుంచి ఇక్కడ ఎక్కడి నుంచి అయితే చాలా దూరము, అది డ్యామ్లో మేమైతే వాళ్ళకి ఎక్సర్సైజ్ వాళ్ళకి డెమో చూపించాలి. కానీ ప్రజెంట్ అయితే మేము ఈ రోజుల్లో ఎంత ఇక విజయవాడ నుంచి కడప వెళ్ళడానికి ఒక రోజు మొత్తం పట్టింది. ఎందుకంటే three hundred kilometre three fifty kilometres ఈ లాంగ్ ప్రాసెస్ అనమాట. అందుగురించి మేము ఇక్కడికైతే ఇక్కడికి రావడం జరిగింది. నెక్స్ట్ మాకు ఈ హోటల్ ఇచ్చారు, చాలా బాగున్నది ఇక్కడ ఒకటి. ఇట్లాంటివన్నీ ఎప్పుడైనా మేము ఎక్సర్సైజ్కి వెళ్తే ఇక్కడ ఇవి ఇట్లాంటివి మనకి అరేంజ్మెంట్ చేస్తారు వీళ్ళు. అంటే కొన్ని ప్లేసుల్లోట హోటల్స్ ఇస్తారు, కొన్ని ప్లేసుల్లోట స్కూల్స్ అన్నీ లేకపోతే గవర్నమెంట్ ఏవైనా ప్రాపర్టీ ఉంటే అందులో మాకు ఉండడానికని ఇస్తారు. ఈ మయూర్ అని ఇక్కడ హోటల్ ఈ పక్కనే, అంటే ఇక్కడ మాకు కూడాను భోజనానికి అరేంజ్మెంటు చేశారు. ఇక్కడే మేము అంటే టూ డేస్ ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఇక్కడ మాకు ఇది వెజ్ నాన్ వెజ్ ఇక్కడ ఉండదు. సో అంటే మేము ఇక్కడ ఏంటంటే ఈ హోటల్లోటే మనం భోజనం చేయాలి, వాళ్ళు ఏది ఇస్తే అక్కడే మనం భోజనం చేసుకోవాలి. ఇది కడప ఎస్వి ఆఫీస్ అనమాట. ఎక్కడైనా మేమందరము ఎక్సర్సైజ్ చేయడానికి ముందల వీళ్ళు ఎట్లా చేయాలి ఏంటనేది ఇక్కడ ప్లాన్ వేస్తారు. ఆ తర్వాత మొత్తం అందరం కలిపి అక్కడికి వెళ్ళి వీళ్ళకి ఎట్లా చేయాలి ఏంటి అనేది మేము చెప్తాము. ఇది నైట్ మాకు డిన్నర్ గురించి అని వీళ్ళు అరేంజ్మెంట్ చేశారు. ఇక్కడ కూడా చాలా బాగున్నది. ఇది కూడా అండి ఇక్కడ తర్వాత డ్యామ్ దగ్గరికి వెళ్ళి డ్యామ్లో ఎలాగ మన అంటే ఫ్లడ్ ఎక్కువగా చూడండి ఇప్పుడు వరదలు వచ్చేటప్పుడు ఎలా మనకు మనం కాపాడుకోవాలి అనేది ఇక్కడ మేము వీళ్ళకి డెమో చేసి చూపిస్తాము. ఇదంతా పెద్ద డ్యాము, అవతల సైడు అదాని ఫ్యాక్టరీ ఉంది, చాలా పెద్దది ఇది. ఇది ఉర్రొత్తు మంచి పేరు చెప్పారు వాళ్ళు, నాకు అంతగా గుర్తులేదు. కానీ ఇది ఇక్కడ నుంచి త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది ఈ డ్యాము. మేము అవతలకి కూడా వెళ్ళాము. ఈ డ్యామ్ నుంచి చాలా అంటే ఒక ఫిఫ్టీ విలేజ్ అంటే ఫిఫ్టీ సో ఇలాగ విలేజెస్ ఉన్నాయి. అక్కడ నుంచి మొత్తం ఇది వాటర్ అక్కడ సప్లై చేస్తుంది. నెక్స్ట్ ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఫ్యాక్టరీలకి ఇది మొత్తం వాటర్ ఏంటంటే సప్లై అవుతుంది. ఇక్కడ మొత్తం అంటే ఫ్లడ్ గురించి ఎట్లా చేయాలి ఏంటంటే మొత్తం మేము ఇక్కడ డెమో చూపించాము వీళ్ళకి. వీళ్ళు కూడా చాలా మాకైతే ఎంకరేజ్ చేశారు. అది కూడా ఇక్కడ లోపల నుంచి ఎలాగ బోట్ తిరగలు పడిపోతే వాళ్ళకి ఎలా తీసుకురావాలి, నెక్స్ట్ ఒకవేళ మునిగిపోయింటే చనిపోయింటే వాళ్ళకి ఎలా తీయాలి, డీప్ డ్రైవర్గా, నెక్స్ట్ ఇవన్నీ కూడా నా ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలి, మొత్తం వీళ్ళకి అరేంజ్మెంట్స్ చూపించి మేము చెప్పాము. ఇదిగోండి ఆ రోజు మస్తుగా వర్షం పడుతుంది. నెక్స్ట్ మేము ఎక్సర్సైజ్ చేసినంత టైం కూడాను ఇక్కడ వర్షం చాలా ఎక్కువగా పడుతుంది. నెక్స్ట్ దొందల అంటే అదే దొందలాగా ఎక్కువగా ఉన్నది, ఏమి కనిపించట్లేదు లోపలికి వెళ్ళి. కానీ వీళ్ళకి డెమో చూపించాలి, వీళ్ళు కూడా ఇంట్రెస్ట్గా ఈ డెమోని ఎంజాయ్ చేశారు. ఎందుకంటే బయట నుంచి వాళ్ళు టెంట్ వేశారు, టెంట్లో ఉండి అందరూ ఇక్కడ విఆర్ మొత్తం ఆ police department next revenue department వచ్చి వీళ్ళందరూ ఇక్కడ చూడడం జరిగింది. మేమైతే ఇది కూడా ఎలా కాపాడాలి, ఒకళ్ళు బోట్లో వెళ్ళేటప్పుడు ఇన్సిడెంట్స్ జరిగితే వాళ్ళకి ఎలా బయటికి తీసే తీసుకురా. ఈ వీడియో మీకు మంచిగా అనిపిస్తే ప్లీజు సబ్స్క్రైబ్ చేయండి. దీని మీద మీకు ఒపీనియన్ ఎలా ఉన్నదో ప్లీజ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచిగా అనిపిస్తే ఇది సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని లైక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు చాలా నేను పెడుతూనే ఉంటాను. నెక్స్ట్ ఇలాగేనండి లోపల నుంచి ఎలాగ ప్రజలకు తీసుకురాలి కాపాడాలని ఇది డెమో మేము ముఖ్యంగా అందరికీ జిల్లాలో ఉన్న అందరికీ చెప్పాము. Okay, thank you, thank you very much.